Hi friends, welcome to Homefoods nine. హెల్తీగా నువ్వుల లడ్డు ప్రిపేర్ చేసుకోవాలంటే నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద బాండిల్ పెట్టి ఒక హాఫ్ కప్పు నల్ల నువ్వులు వేసి లైట్గా వేయించండి. ఎక్కువసేపు వేయించకుండా జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు పొగలు వచ్చే వరకు వేయిస్తే సరిపోతుంది. వీటిని చల్లార్చుకోవాలి. నల్ల నువ్వులు తెల్ల నువ్వుల కంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ అచ్చం నల్ల నువ్వులతో లడ్డు చేసుకుంటే తినటానికి ఇష్టపడరు కొంతమంది. అలాంటి వారు నేను చూపించిన విధంగా చేసుకోండి. రెండు కప్పుల తెల్ల నువ్వులు వేసుకుని హాఫ్ కప్పు నల్ల నువ్వులు వేసుకోండి. ఈ తెల్ల నువ్వుల్ని చిటపటలాడే వరకు వేయించి చల్లార్చుకోవాలి. తెల్ల నువ్వులు నల్ల నువ్వులు కలిపి మనం రెండున్నర కప్పులు తీసుకున్నాము. దీనికి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. ముందుగా నువ్వుల్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. తెల్ల నువ్వుల్ని మిక్సీ పట్టుకోండి. నల్ల నువ్వులు తర్వాత యాడ్ చేసుకుంటాము. బెల్లం తురుము మొత్తం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒకేసారి మిక్సీ పట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మిక్సీ పట్టుకోండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత వెడల్పుగా ఉండే ఒక గిన్నెలో వేసుకుని ఈ మొత్తం మిశ్రమాన్ని ఉండలు లేకుండా బాగా చిదిమేసుకోండి. ఇలా చిదుముకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న నల్ల నువ్వులు వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. నల్ల నువ్వులతో చేసిన లడ్డు తినగలము అనుకుంటే ఒకటింపావు కప్పు నల్ల నువ్వులు, ఒకటింపావు కప్పు తెల్ల నువ్వులు వేసుకుని చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. నల్ల నువ్వుల్ని డైరెక్ట్గా వేసేయడం వల్ల చూడటానికి లడ్డు చాలా కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు తినటానికి ఇష్టపడతారు. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మీరు కూడా ఈ లడ్డు ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.